మీరు అసలు బయటకి వెళ్ళరా షికార్లకి వెళ్ళరా హోటల్స్ కి రెస్టారెంట్ కి వేటికి వెళ్ళరా ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం రమగారు ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దవారు మీ మీద మాకు గౌరవం ఉంది అందరూ తల్లిదండ్రులు మేము గౌరవిస్తాము ఈ రోజు మీ కొడుకు చేసినటువంటి పని ఇక్కడ మీరు పక్కన కూర్చుని ఇంతసేపు అయింది ఇక్కడికి వచ్చి ఒక్కసారైనా మీ కొడుకు వైపు తిరిగి వరా ఏరా ఏదో పని చేసావా అని చెప్పి అడగరే అడగండి ఇప్పుడైనా అడగండి ఆవిడే షాక్ లో ఉంది అడు చేశాను అంటాడమ్మా ఆ అమ్మాయి ఎవరని అడగండి ఆ అమ్మాయి ఎవరు ఎందుకు వచ్చింది ఇక్కడికి ఎవరో అమ్మాయి ఎవరో తెలియదా చేసుకున్నప్పుడు తెలియదా ఎవరో అంటును మీరు అడిగే పద్ధతి బాగుంది ఇది చెప్పే పద్ధతి బాగుంది ఏమో మీ మిమ్మల్ని మీ అత్త ఇప్పుడైనా తిట్టడం కొట్టడం లాంటిది చేసిందా అది ఆవిడ చాలా మంచిది అమాయకురాలు తెలియదు ఇంట్లో నాలుగు గోడల లేండి ఆవిడ నిన్ను వెనకేసుకొస్తుంది కొడుకుని వెనకేసుకున్నా కోడలు ఇవిడేనండి ఈవిడేనండి అంటుంది అంటే మీ జనరేషన్ ఎట్లా అంటే వాళ్ళు నాలుగు గోడల మధ్య ఇక ఏమైనా తెస్తే తినటం లేకపోతే మగాళ్లే డామినేషన్ ఇంట్లో ఆళ్లే చూసుకోవాలనే క్యారెక్టర్ అసలు ఆవిడనేమలేవు నీ కొడుకుని ఇలా పెంచావండి నువ్వు బానే పెంచుంటావు తల్లి ఆవిడ సొసైటీలో తిరిగి ఓహో ఉండాలేమో తయారయ్యాడు నీ కొడుకు అదొకటి ఇంకోటి ఏంటంటే భర్త మంచం మీద ఉన్నాడు ఆవిడకి ప్రాణాల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు సంపాదించి కొద్ది గొప్ప తినిపించేటటువంటి మగాడు ఎవరన్నా ఉన్నాడంటే కొడుకే ఇప్పుడు కొడుకుని చెడ్డ చేసుకోలేదు ఈరోజు కాబట్టి ఆవిడ అలా మాట్లాడుతుంది కాబట్టి నీ జీవితాన్ని ఏది నువ్వేలా కాపాడుకుంటావు అనేటటువంటిది ఒకసారి చూద్దాం ఏమ్మా ఎందుకంటే నేను ఇందాకే అడిగా మీ పేరెంట్స్కు తెలుసా అంటే కనుక వద్దు సార్ మా పేరెంట్స్ వరకు తెలియక్కర్లేదు నా జీవితం ఏదో నేను చూసుకుందా ఇక్కడ ఎవరు కావాలి మా అలాంటి పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తారు ఫేజ్ టూలో వస్తారు సో నువ్వు నువ్వు ఆల్రెడీ మీ పేరెంట్స్ ఎన్వాలి చేసి ఇతను ఒక గడ్డి పెట్టి ఉంటే కనుక అసలు నిజాలు బయట లేదు సార్ ఇప్పుడు మా ఫ్యా మా ఫ్యామిలీకి తెలిసిందంటే నీ కొడుకు అలాంటోడా అని ఈ వీడిని అంటారు ఈ వీడికి అసలు ఏమీ తెలియదు సార్ మళ్ళీ ఏమి తెలియని ఈ వీడిని ఒక మాట అనిపించడానికి కూడా అంతగా అనిపించలేదు కాపాడుకోవాలి నీ భర్త అంటే మంచి మార్గంలో తెచ్చుకోవాలి ప్రయత్నిస్తున్నావు ఇలా ఒక ఇంట్లోనే ఉన్న కుటుంబం మాక్సిమం మీరు కూడా అసలు యాక్చువల్ బయటకు వచ్చి మీరు జాబ్ చేస్తూ కొంచెం లీడ్ తీసుకుంటే మీ అత్తగారు కూడా కాస్త అవేర్నెస్ వచ్చేది బయట ఎలా ఉన్నారు వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడని ఈయన బాగోతాం నువ్వు ఒక్క ఒక విషయం గురించి ఒక అమ్మాయి ఉందేమో కనుక్కోండి అన్నారు కదా మా టీము ఎంక్వైరీ చేస్తే ఇంకొక మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఇన్సిడెంట్లు మాకు జరిగినాయి మేము అసలు ఇప్పటిదాకా ఎందుకు ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నాం నోటికి అంటే కాస్త ఆశ్చర్యకరమైన విషయాలమ్మా మీరు ఒక్క అమ్మాయిని చూసి షాక్ అవుతున్నారు కదా ఇంక ఇప్పుడు ఫ్రీజ్ అవుతారో కోమాలోకి వెళ్తారో చూద్దరు కానీ మా టీం చేసిన బ్యాక్ గ్రౌండ్ వర్క్ ఒకసారి చూద్దరు అమ్మా మీ అబ్బాయి శ్రీరామచంద్రుడు అని చెప్పేసి అంటూ ఉంటారంట కదా మీ కోడలు నుంచి చాలా సార్లు అదే చెప్తూ ఉంది సో దాదాపు దివ్య గారు మాకు రెండు నెలల నుంచి ఫోన్ లో కాంటాక్ట్ లో ఉన్నారు సరే ఏంటి తెలుసుకోవడానికి మాకు ఇంత టైం పట్టింది సో అదేంటనేది ఇప్పుడు మీరే చూద్దరు కానీ అండి లేదమ్మా చాల ఇంట్లో నెమ్మదిగా ఉంటాడు ఆ నెమ్మ ఆ నెమ్మది ఏంటనేది ఇప్పుడు మీరు చూద్దురు కానీ వచ్చాడు ఎవరమ్మా అందరూ బర్త్డే పార్టీ

ఎవరంటే వాళ్ళు ఎలా వస్తారు ఏమ్మా వింటున్నావా మీ అబ్బాయి మీ అబ్బాయి యొక్క బాగోతం ఎవరన్నా ఒక అమ్మాయి వచ్చి ఇతను నా భర్త అని చెప్తుందా ప్రపంచంలో ఈయన చెప్తున్నారు నలుగురు వచ్చి చెప్పారు ఇక్కడ శ్రీరామచంద్రుడు అని ఇప్పుడు అనద్దే మీరు ఏదైనా చేయగలితే ఇక్కడ ఉండండి లేదంటే దయచేయండి అమ్మా ఇలాంటి సర్ప్రైజ్లు ఇంకొన్ని వస్తాయి మీరు ఏమనుకోకపోతే మీరు కొంచెం అలా బయట ఉండండి షేక్ వస్తుంది కదా మీరు వెళ్ళండి అమ్మా మీరు వెళ్ళండి కొంచెం ఆవిడ కొన్ని వాటర్ ఇవ్వండి మేడం కొని వాటర్ ఇవ్వండి అమ్మా కూర్చోపెట్టండి అవును వణికి పోతున్నారు తట్టుకోలేదు ఒక పక్కన భర్తలా ఉన్నాడు ఇంకో పక్క నుంచి కొడుకు ఎలా ఉన్నాడు అంటే ఇంకేముంది పరిస్థితి

వాళ్ళెవరో తెలియదు మేడం మీరు అట్ట చెప్తారా మేడం మేడం నాలుగే కాదు ఇంకొన్ని రెండు ఫోన్లు ఉన్నాయి ఇంకా ఉన్నాయి రండి అమ్మో మేము అంటే ఫోన్లు అంటే ఆ ఫోన్లు అనుకున్నాం ఇవా ఫోన్లు ఇదేందా బాగా క్రికెట్ టీమ్ ఉంది ఏదో ఫ్యామిలీ ఫోటో దిగడానికి వచ్చినట్టున్నారు ఓ ఏదో ట్రోఫీ అందుకున్న క్రికెట్ టీమ్ లా ఉంది మీరేమంటారు ఎవరైతున్నావు

కూర్చో కూర్చో ను కూర్చో వేరే పని ఉంది ను కూర్చో అమ్మా ఏమా పని పట్టే కూడా కూర్చున్నాం అనుకుంటున్నావా ఇక్కడ నేను రానన పని పట్టే కూడా కూర్చున్నాం అనుకుంటా కూర్చో ఇక్కడ మర్యాదగా నా చేయలేకొస్తది నీ ఆవర్తి కాదు నా చేయలేకొస్తది చెప్తున్నా నేను మొత్తం బయట పడింది ఇప్పుడు భయం వేస్తుందా చేసింది మంచి పనా ఎక్కుతును ఇంకేం పని ఉంది ఇంకొకటి వస్తా అని చెప్పిందా కేక్ కట్టింగ్ అవలేదు కూర్చో నీ గురించి ఎంక్వైరీ చేస్తే బయట ఇవి ఇంకా బయట పడినవి ఎన్ని ఉన్నాయో ఎంక్వైరీ చేసే సాక్ష్యాలు ఏమా వీళ్ళ సాక్ష్యాలు అంటే వీళ్ళ దగ్గర ఫోటోస్ ఉన్నాయి నువ్వు ఒప్పుకోవట్లేదు చూసావా నిన్ను మెచ్చుకోవాలి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి నిన్న ఏం చేయాలో అది చేస్తే నువ్వు అప్పుడు ఒప్పుకుంటావు వాళ్ళందరూ గొయ్యి తీసి పాతేసేటట్టున్నారు అదంతా కాదు ఏ నేను బాలేనా అంత మందిని పెట్టుకోవడానికి అంత కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా నువ్వు అంత ఎక్కి కొట్టుకుంటున్నావా అమ్మా నీకు చాలా మంది ఉన్నారు నేను అడిగే వాళ్ళు అందరూ అమ్మా అంటే మీరు ఎవరు కూడా లెక్క పత్రం లేకుండా ఎక్కడి నుంచి వచ్చాడో చూడకుండానే గుళ్ళలో పెళ్లి చేసుకున్నారు ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మ్యారేజ్ అంటే ఇంత మోసం చేస్తావు నన్ను మా అమ్మా నాన్నకి తెలిస్తే మీ అమ్మ నాన్న పరువు నీ పరువు ఎక్కడ పోతుందో అని ఆలోచించినందుకు ఇంత బాగా చేస్తావాను మోసం చేయలేదు మోసం చేయక ఈ ఐదుగురు వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాను అంటారా తెలీదు నాకు తెలుసా నాకు తెలియకుండా ఇయ్య నడిపిస్తున్నావా ఇంకెన్నో నడిపిస్తున్నావు పెళ్లి తొమ్మిది ఏళ్ళు అవుతుందంట అమ్మా ఈ తర్వాత మీ అందరినీ చేసుకున్నాడు మీరేంటి అంత సైలెంట్ షాక్ లో ఉన్నారా అంటే నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు ఐదేళ్ళ కొడుకున్నాడు ఉన్నాడు నాకు

ఎందుకు ప్రతి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది ఒక వ్యక్తి ఎవ్రీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అమ్మా అమ్మా చెప్పట్లేదు అంటే మీ జీవితాలు అన్నింటి రిస్క్ లో ఉన్నాయని అర్థం కాబట్టి అక్కడి నుంచి మీరు దయచేయాలనేటటువంటిది అర్థం చెప్పట్లేదు అంటే అట్లా ఐదు సంవత్సరాలు సర్దుకుంటారా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మీకు ఎప్పుడు అనిపించలేదా ఇంటికి ఇంటికెళ్దాం పదంటే ఇప్పుడు వద్దు సెటిల్ అయినా వెళ్దాం మా ఇంట్లో అన్నారు అరణ్ కొంటా అన్నయ్యరు ఈ సీనియర్లు లో ఉన్నారు ఇక్కడ ఐదేళ్ళు సెటిల్ అవుతుంటే ఆరు ఏళ్ళ సెటిల్ అవుతా నేను ఒక్కనే అని మాకు చెప్పేసి అంటే కష్టపడుతున్నాడు కదా ఎందుకు కష్టపడుతున్నాడు లవ్ చేసాడు అమ్మ లవ్ మ్యారేజ్ అంటే నిజంగా లవ్ చేసేవాడు లవ్ మ్యారేజ్ చేసుకోవాడు ఇక్కడ లవ్ కాదు కొవ్వు అందరిని అందరి మీద ఏంటంటే కోర్టు చాలం చేస్తున్నాడు మీరు అసలు వైఫ్ లే కాదంటున్నాడు ఏ రకంగా ప్రూవ్ చేసుకుంటాం అనుకుంటున్నారు మీరు

ఒక భార్య తప్ప ఇంకెవరో రియాక్ట్ అవట్లా ఉన్నారో మీకు ఇదంతా అలవాటులాగా ఉందో లేదా మోసపోవడానికి రెడీగా ఉన్నారో అర్థమే కావట్లా ఒక చీటర్ కూర్చొని ఇంతవరకు మీ మొఖాలు తెలియవని చెప్తున్నాడు అక్కడ మీరు కాదు మేడం తనని ఒక్కటే అనండి నాతో ఉంటారా వాళ్ళతో ఉంటారా అని అక్కడ ఒక జీవితాల నాశనం అయితే మేమెందుకు కడుతాం మొదలు మీరు మీ బుద్ధులు ఎక్కడ ఎవరు మీరు ఎందుకు వస్తున్నారు మీద అసలు ఎవరు మీరు అంటారు దానికి ఆన్సర్ కావాలి నాటకాలు పడుతున్నావు అసలు ఎవరు మీరు గుర్తుపట్టవా వస్తాను తప్పకుండా మీరు ఏంటి ఇప్పుడు నిజం చెప్పు ఇలా ఐదుగుని పిల్లల కారా నేను చేస్తా ర్త్డే రోజు కొట్టకూడదు కాబట్టి వాళ్ళు ఆపే ఎంతమందిని పెళ్లి చేసుకుంటావయ్యా శ్రీరామచంద్ర మీ అమ్మ కోసం మీ అమ్మ క్షమించినట్టుగా వీళ్ళందరూ క్షమించరు కొడుకు కాబట్టి అతి ప్రేమతో వదిలేసేయాలి అందుకే నా ఇంటికి వద్దు ఇంటికి వద్దు అని మాట్లాడింది నన్ను అది కాదమ్మా తొమ్మిది సంవత్సరాల్లో పెళ్ళైనప్పటి నుండి ఒక్క డెలివరీకేమో ఇంట్లోంచి బయటకు వచ్చింది అంతే తప్ప తొమ్మిది సంవత్సరాలు ఒక్కసారి కూడా బయటికి రాల బాగా నువ్వు బతుకు ఇంకా ఇంతమంది నడిపింది నాకు తెలియదా

ఇప్పటికైనా నిజం చెప్పు అసలు ఇంతమంది అబద్ధాలు ఆడతారని అయితే మాత్రం నేను అనుకోవట్లేదు ఏం జరుగుతుంది అసలు నీ ప్రాబ్లం ఏంటి నాకు